హాయ్ అండి. సో మనకి ఆల్రెడీ తెలుసు, Bangladesh లో ఉన్నటువంటి ప్రధానమంత్రి sheikh Hasina ఆ దేశం విడిచి పారిపోయింది. సో ఎందుకు పారిపోయింది, అసలు Bangladesh లో జరుగుతున్నటువంటి ఘోరం ఏమిటి, అసలు అలా జరగడం వెనకాల ఉన్నటువంటి శక్తులు ఏంటి, ఒకవేళ Bangladesh లో ఈ జరుగుతున్నటువంటి అల్లర్ల వల్ల మన భారతదేశానికి కూడా ఏమైనా ప్రమాదం ఉందా అనేటటువంటి విషయాలు అసలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. దీనికన్నా ముందు ఏంటో మా అక్కగారు స్పందించారో లేదో అంటే నేను ఇంకా చూడలేదు. అక్క స్పందించాక, ఎందుకంటే దానికి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పార్టీలకి సంబంధం ఉంది. అక్క, మీరు అసలు సిపిఐ సిపిఎం అనేటటువంటి పార్టీలు ఎందుకు పుట్టాయి అనేటటువంటిది కూడా క్లారిటీస్తో ఒక పెద్ద వీడియో పెట్టాక, ఎందుకంటే ఈ మధ్యన మీరు ఏంటంటే ఎలా ఇంటర్వ్యూలు చేయాలి, ఎలా యూట్యూబ్ వీడియోలు తీయాలి, ఎలాగ మనలాగా ప్రోలా మారిపోవాలి అని చెప్పేసి మీరు కూడా క్లాసులు చెప్తున్నాను విన్నాను అక్క. సో నాకు అసలు ఆ క్లాసులు అక్కలేదు, మీ వీడియోలు చూసే ఈ రేంజ్కి ఎదిగిపోయాను నేను. అదే అక్క. కాబట్టి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అసలు Bangladesh ఎలా పుట్టింది అని తెలిస్తేనే అసలు ఇక్కడ ఉన్నటువంటి వివాదానికి కారణం తెలుస్తుంది. మనందరికీ తెలుసు, 1947లో భారతదేశం ఒక మూడు ముక్కలైంది. ఒకటి పాకిస్తాన్ వెస్ట్ సైడ్లో ఉన్నటువంటిది, ఇంకొకటి ఈస్ట్ పాకిస్తాన్, అంటే ఇప్పుడు ఏదైతే Bangladesh గా మనం అనుకుంటున్నామో దాన్ని ఈస్ట్ పాకిస్తాన్ అనేటటువంటి వాళ్ళు. సో అక్కడ Mujibur Rahman అనేటటువంటి వ్యక్తి ఏంటంటే, అంటే అప్పట్లో ఈ పాకిస్తాన్ పార్లమెంట్కి ఆయన నాయకుడిగా ఎన్నికయ్యాడు. తర్వాత మాకు సెపరేట్గా దేశం కావాలి, మీరందరూ కూడా ఇక్కడ అరాచకం చేస్తున్నారు, మా ప్రజలను హింసిస్తున్నారు అని చెప్పేసి ఆయన ఒక ఉద్యమం తీసుకొచ్చాడు. దానిలో 1971లో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భారతదేశం Bangladesh కి సపోర్ట్ చేసింది. దాంతో పాకిస్తాన్ ఒక రెండు ముక్కలు అయినట్టు వాళ్ళు ఫీల్ అయ్యారు. అది అటో ముక్క ఇటో ముక్క ఉంది, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు Bangladesh స్వతంత్రంగా ఒక కంట్రీగా అయితే వచ్చింది. సో వచ్చింది, అక్కడి వరకు బాగానే ఉంది. ఆయన ఏం చేశాడంటే ఎవరైతే ఈ Bangladesh స్వతంత్రం కోసం పోరాడారో వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్లు ఒక 30% కల్పిస్తూ ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి అక్కడ కూడా రిజర్వేషన్లు పెట్టారు. అందరూ ముస్లింలే కదా, ఏంటి రిజర్వేషన్ అనుకుంటారని ఒక క్లారిటీ ఇస్తున్నాను. సో ఈ రిజర్వేషన్ల ఇష్యూ అయిపోయిన తర్వాత ఆయన యాక్చువల్గా చంపేశారు. చంపేసిన తర్వాత కొన్నాళ్ళు ఆయన కుటుంబం అంతా కూడా అజ్ఞాతంలోకి వెళ్ళారు. తర్వాత 1996లో ఈ ప్రజెంట్ ఉన్నటువంటి ఆవిడ sheikh Hasina ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నారో ఆవిడ ప్రధానిగా వచ్చింది. ఆవిడ ఎవరో కాదు, ఎవరైతే ఈ Mujibur Rahman ఉన్నారో అతని కూతురే ఈవిడ. సో ఆ ఫ్యామిలీ అంటే మనకి ఇప్పుడు ఒక సోకాల్డ్ ఫ్యామిలీ ఉంది కదా, మన భారతదేశం వచ్చినప్పటి నుంచి కూడా ఆ యొక్క పరిపాలనలోనే చాలా వరకు మన యొక్క రోజులు గడిచాయి, మన తాత ముత్తాతలకు సంబంధించినటువంటి తండ్రుల వరకు ఉన్నటువంటి రోజులు గడిచాయి. కాబట్టి అలాగే ఆ కుటుంబం కూడా ఇక్కడ పరిపాలన కొనసాగిస్తుంది. ఆవిడ వచ్చిన తర్వాత ఎవరైతే తన తండ్రి మరణానికి కారణమయ్యారో వాళ్ళందరినీ కూడా జైల్లో వేసేసింది. సో అక్కడి వరకు ఉంది. వాళ్ళందరినీ కూడా కొంతమందిని ఉరితీశారు, కొంతమంది హైడ్ అయిపోయారు, కొంతమంది ఉన్నారో లేదో పోయారో ఏదో తెలియదు కదా. ఆవిడ స్టేట్మెంట్ ఏమిచ్చిందంటే, ఈ మధ్యన అక్కడ ఉండేటటువంటి సుప్రీంకోర్టు ఈ రిజర్వేషన్లు తీసేయాలి అని చెప్పేసి ఒక అమెండ్మెంట్ పాస్ చేసింది. పాస్ చేసిన సపోర్ట్గా ఈవిడ ఏం చెప్పిందంటే, అంటే అక్కడ Bangladesh విముక్తికి సంబంధించినటువంటి దాంట్లో పాల్గొన్నటువంటి పోరాట యోధుల్లో కొంతమంది పాకిస్తాన్ తరపున కూడా పోరాడారు, కొంతమంది Bangladesh ఏదైతే ప్రజెంట్ గవర్నమెంట్ దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ తరపున కూడా పోరాడారు. సో ఆ పాకిస్తాన్ తరపున పోరాడినటువంటి రజాకార్లకి ఎందుకు మేము స్వాతంత్ర యోధుల కింద గుర్తించి వాళ్ళకి ఇవ్వాలి అనేటట్లు స్టేట్మెంట్ పాస్ చేసింది. అదొకటి పట్టుకున్నారు. రెండోది ఏంటంటే వీళ్ళందరూ కూడా తరతరాలుగా, అంటే ఎవరైతే స్వాతంత్ర యోధులు ఉన్నారో 1971లో అక్కడి నుంచి వాళ్ళ కొడుకులు, వాళ్ళ కూతుళ్ళు, మనవాళ్ళు దాకా ఆ రిజర్వేషన్ వెళ్ళిపోతుంది. సో ఇన్ని తరాల వాళ్ళు వెళ్ళడం వల్ల ప్రజెంట్ ఉన్నటువంటి మా ఉపాధి కోల్పోతున్నాము. అంతేకాకుండా ఇందులో మళ్ళీ వికలాంగులు కానీ ఇంకోటని ఇంకోటని అన్నీ కలుపుకుంటే దాదాపుగా 56% రిజర్వేషన్లకి వెళ్ళిపోతుంది. మిగిలినటువంటి ఆ 40% ఏదైతే ఉందో దాంట్లోనే మెరిట్ స్టూడెంట్లు తన్నుకు చావాల్సి వస్తుంది. కాబట్టి కంప్లీట్గా ఈ రిజర్వేషన్లు తీసేయాలి అని చెప్పేసి ఒకటి పెట్టారు. సో దానికి అంటే ఒక ఉద్యమం స్టార్ట్ చేశారు అక్కడ ఉండేటటువంటి స్టూడెంట్లు అందరూ కలిసి. దానికి మళ్ళీ ఎప్పుడైతే రిజర్వేషన్లు పెట్టాలని సుప్రీంకోర్టు ఇచ్చిందో దాన్ని మళ్ళీ అభిప్రాయ పోలండి, దాన్ని 3% తగ్గిస్తున్నామని చెప్పి అక్కడికి ఇష్యూని క్లోజ్ చేశారు. అయినా కూడా వీళ్ళ ఉద్యమం ఆగలేదు. వాళ్ళు ఇంకో డిమాండ్ ఏంటంటే, మేము ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు చాలామంది స్టూడెంట్లని అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చి కాల్చి చంపేశారు, మా మీద అట్రాసిటీస్ చేశారు, కాబట్టి వాళ్ళందరినీ కూడా తీసేయాలి అన్నారు. ఇలా ఒకటి కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. అంటే యాక్చువల్గా చూసుకుంటే ఈ ఉద్యమాలు అనేటటువంటిది ఒక కాన్స్పిరసీ, అంటే వెనకాల వేరే ఒక కారణంతో ఈ ఉద్యమాలన్నీ బయటకు వచ్చాయి. సేమ్ ఇలాంటి ప్యాటర్నే మోడీ గవర్నమెంట్ మొన్న ఫామ్ అవడానికి, అంతకుముందు ఫామ్ అవ్వడానికి ఆ టైంలో కూడా మనం చూసాము. ఏంటంటే రైతు ఉద్యమాలు, పంజాబ్లో ఉన్నటువంటి అమాయకమైనటువంటి మన యొక్క సిక్కు సహోదరులను రెచ్చగొట్టి కొన్ని అపోజిషన్ రాజకీయ పార్టీలన్నీ కూడా ఎలాగైతే డిక్టేటర్ డిక్టేటర్ అనుకుంటూ తీసుకొచ్చి ఏదో ఒక ఉద్యమం చేసి అల్లర్లు అలజడులు సృష్టిద్దాం అనుకున్నారో, అలాగే వెనకాల ఎవరో పనిచేస్తున్నారు, అది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అనేటటువంటిది వచ్చింది. ఎందుకంటే రీసెంట్గా 2024 ఎన్నికల్లో మళ్ళీ sheikh Hasina ఎన్నికైంది ప్రధానమంత్రిగా. అక్కడి నుంచి అసలు ఈ గోల మొదలైంది. వీళ్ళు చేసినటువంటి ఎన్ని డిమాండ్లకు ఓకే చెప్పినా ఏదో ఒక గొడవ, ఏదో ఒక గొడవ, ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నారు. సో రీసెంట్గా ఆవిడ చేసినటువంటి గెలిచినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు. మొత్తం అపోజిషన్ వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి ఆవిడ ఏదో కాన్స్పిరసీ చేసి ఎన్నికయ్యారు కాబట్టి దాన్ని మేము గుర్తించట్లేదు అని అమెరికా ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చిందో అక్కడి నుంచి ఈ అల్లర్లు జరగడం మనం గమనిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు మిలిటరీ బేస్కి ఒక స్థలం కావాలి అంటే మాకు కావాల్సినటువంటి దాంట్లో మేము మిలిటరీ బేస్ పెట్టుకుంటామని వాళ్ళు అడిగారు. ఎందుకంటే అమెరికాకి చైనాని కౌంటర్ చేయాలంటే అక్కడ ఒక స్థావరం కావాలి, భారతదేశాన్ని అడగలేరు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి మిలిటరీ శక్తుల్లో టాప్ 5లో మనం కూడా ఉన్నాం కాబట్టి మనల్ని అయితే అడగలేరు. ఎందుకంటే మనకి వాళ్ళ అవసరం పెద్దగా లేదు. ఎందుకంటే మనమే వాళ్ళకి కావాలంటే మనం వెళ్ళి వాళ్ళ తరపున పోరాడేటటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి మన దగ్గర ఆటలు కుదరవు. సో కుదిరేది ఎక్కడ? అటు పాకిస్తాను, ఇటు Bangladesh. సో ఇది కాకుండా మయన్మార్ ప్రాంతం ఏదైతే ఉందో దాంట్లో కొంత భాగాన్ని, ఒకవేళ Bangladesh లో కొంత భాగాన్ని మీరు కనుక ఇవ్వకపోతే విడగొట్టి మేము అక్కడ పెట్టుకుంటాం బేస్ అనేటటువంటి వార్నింగ్ ఇచ్చారు అనేటటువంటి దేశం పేరెత్తకుండా sheikh Hasina రీసెంట్గానే ఆవిడ వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఉండేటువంటి ఈ అల్లర్ల వెనకాల ఖచ్చితంగా పాకిస్తాన్ ఐఎస్ఐ, అలాగే అమెరికాకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్, ఈ రెండు కూడా ఉన్నాయి అనేటటువంటి అనుమానాలు ప్రస్తుతానికైతే తలెత్తుతున్నాయి. కాబట్టి రిజర్వేషన్లు అనేటటువంటిది ఒక వంక అంతే. అదొకటి. మోడీ గారు ఎప్పుడైతే ఎవరైతే పాకిస్తాన్లో కానీ Bangladesh లో కానీ మిగతా ప్రాంతాల్లో ఉండేటటువంటి హిందూ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భారతదేశానికి తీసుకొచ్చినటువంటి చట్టాన్ని ప్రతిపాదించినప్పుడు ఎక్కడుండేటటువంటి ఈ సోకాల్డ్ శాంతి మతస్థులు అందరూ కూడా చేసినటువంటి ప్రొటెస్ట్, ఢిల్లీలో జరిపినటువంటి అకృత్యాలు, రాళ్ల దాడులు మనం ప్రత్యక్షంగా చూసాము. ఎందుకంటే ఇలాగే అన్యాయం అయిపోతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు Bangladesh లో ఏ ఒక్క హిందువు బతికే పరిస్థితి అయితే లేదు. ఆడ లేదు, మగ లేదు. మగవాళ్ళని అయితే చంపేస్తున్నారు, ఆడవాళ్ళని అయితే అతి దారుణంగా వాళ్ళు చేయాల్సింది చేసి వాళ్ళ యొక్క బాడీస్ మీద పోసి రాళ్లతోటి ఏవైతే పుట్టుక స్థానాలు ఉన్నాయో అక్కడ కొట్టి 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 చంపేస్తున్నారు. ఒక్కొక్క అమ్మాయిని సుమారు 100 మంది. ఆలోచించుకోండి మిత్రులారా. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఎక్కడో అమెరికాలో ఒక నీగ్రో మీద కంఠం మీద కాలు పెట్టి, నువ్వు వాడు యాక్చువల్గా ఒక దొంగ, కాకపోతే ఆ కాలు పెట్టి ఒక అధికారి తెల్లగా ఉన్నటువంటి వాడు, అంటే వైట్స్ కాబట్టి వాడు గొంతు నొక్కి చంపేశాడు అని మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉద్యమం వచ్చినప్పుడు ఎక్కడ ఉండేటటువంటి వాటిలో కూడా అండర్వేర్లు, లుంగీలు, పంచులు తడిసిపోయి వాళ్ళ మీద కవిత్వాలు రాశారు, వాళ్ళ మీద పోస్టులు పెట్టారు, వాళ్ళ మీద వీడియోలు చేశారు. కానీ ఈరోజు హిందువుల మీద Bangladesh లో, పాకిస్తాన్లో జరుగుతున్న అకృత్యాల మీద ఏ ఒక్క ఖాన్గాళ్ళు నోరు విప్పరు, ఏ ఒక్క కమ్యూనిస్టులు నోరు విప్పరు, ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ఆ యొక్క ప్రశ్నకి సమాధానం మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మీరైనా కనీసం నోరెత్తకపోతే రేపన్న రోజున ఇదే పరిస్థితి ఎక్కడ కూడా వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ బెంగాల్ అనేటటువంటిది చేదాటిపోయింది. ఏదైతే ఇప్పటివరకు Bangladesh మనకి ఫ్రెండ్లీ నైబర్ దేశంగా అయితే ఉంది, కాకపోతే ఇప్పుడు మిలిటరీ యొక్క ఆధిపత్యంలోకి అదైతే వచ్చేసింది. sheikh Hasina కూడా 45 నిమిషాలు టైం ఇచ్చారు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి దేశ ప్రధానికి 45 మినిట్స్ టైం ఇచ్చి రిజైన్ చేసి దేశంలోంచి వెళ్ళిపోమని చెప్పారు. సో ఇప్పుడు వచ్చినటువంటి ఎవరైతే మిలిటరీకి సంబంధించినటువంటి జనరల్ ఉన్నాడో వాడేంటో, ఆడి మూడ్ ఏంటో, ఆడి మూడ్ స్వింగ్స్ ఏంటో, వాడు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాడో అమెరికాకి సపోర్ట్ చేస్తాడో, ఎవరికి సపోర్ట్ చేస్తాడో తెలియదు. ప్రజెంట్ అది పిచ్చోడి చేతుల్లో రాయి మొత్తం సైన్యం అంతా.
వాడు ఏం చేస్తున్నాడో మనకు తెలియదు. అంటే అటు నుంచి పాకిస్తాను, ఇటు నుంచి Bangladesh కలిపి దాడి చేసి ఏదైనా మనకి చేసే అవకాశం ఉంటుందా అంటే నాకైతే అలాంటి పరిస్థితులు రావచ్చేమో అనిపిస్తుంది. కాకపోతే ఇంకా దేశంలో ఉండేటటువంటి అల్లర్లు కంట్రోల్ అవ్వాలి కాబట్టి కంట్రోల్ అయ్యే వరకు అక్కడ ఉండి ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ పాకిస్తాన్లో చాలాసార్లు జరగడం మనం చూసాం సైనిక పరిపాలన. సో అమెరికాకి ఎగనెస్ట్గా మాట్లాడిన ప్రతిసారి అక్కడ సైనిక పాలన వచ్చేది. సో రీసెంట్గా ఇమ్రాన్ ఖాన్ ఇష్యూలో కూడా మనం చూసాము. కాబట్టి ఆల్రెడీ శ్రీలంకలో ఒక గోల్ జరిగింది, దాని వెనకాల కూడా ఆ దేశమే కారణం. ఇప్పుడు Bangladesh, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, సో మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నీ కూడా చాలా అతి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. బట్ వీళ్ళు ఇంత జరుగుతున్నా మళ్ళీ భారతదేశంలో ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్ లాగేసుకోవాలని చూస్తున్నారు, కేరళ లాగేసుకోవాలని చూస్తున్నారు, చాలా వరకు తమిళనాడులో ఉన్నటువంటి చాలా భాగాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి చాలా భాగాల్లో ఈ వైరస్ అయితే వ్యాపిస్తుంది. మరి ఏం జరుగుతుంది అనేటటువంటిది వేచి చూడాల్సిన సమయం. ఖచ్చితంగా Bangladesh లో జరుగుతున్నటువంటి ఈ యొక్క అల్లర్ల యొక్క పర్యవసానాన్ని భారతదేశం తట్టుకోవాల్సి ఉంది. బట్ అది ఏమిటి, ఎందుకు, ఎలా అనేటటువంటిది భవిష్యత్తులో మనం చూడాలి. సో ఇది Bangladesh యొక్క అల్లర్లు వెనకాల ఉన్నటువంటి విషయం. సో మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుస్తాను. ఎప్పట్లాగే మీరు కూడా మీ ప్రేమాభిమానాలు ఆమె చూపిస్తూ ఉండండి. సో మరిన్ని విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. This is Surya Akundi signing off.